సాధ్యపడదు. సృష్టి ఉత్పాదన దశలో ప్రజాపతి అయినటువంటి బ్రహ్మకు కూడా విఘ్నములు ఎదురైతే బ్రహ్మదేవుడు గణపతి తపస్సు చేసినాడు. ఓంకార రూపుడు నిర్వికారుడైనటువంటి గణపతి ప్రసన్నుడై బ్రహ్మకు సృష్టి కార్యంలో తోడ్పడినట్టుగా కూడా ఇక్కడ మనకు కథ కనిపిస్తూ ఉన్నది. అంటే సృష్టి ఆది నుంచి గణపతి యొక్క ఉపాసన. కాబట్టి ఇక్కడ ఈ గణపతి ఉపాసన అనేటువంటిది మధ్యకాలంలో ఏర్పడినటువంటిది కాదు. చాలామంది ఏమిటి అంటే ఇది వైదిక కాలము, పురాణ కాలము అని కాలాలను విభజన చేస్తూ ఉన్నారు. ఈ కాలాల విభజన అనేటువంటిది కాదు. సృష్టి యొక్క ఆది నుంచి గణపతి యొక్క ఆరాధన, గణపతి యొక్క ఉపాసన మనకు విహితమైనటువంటి మార్గముగా మన పెద్దలు ఇచ్చినటువంటిది మనకు అనేక ప్రమాణములతో వాంగ్మయంలో చాలా దృష్టాంతములు అనేటువంటివి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ గణపతి యొక్క ప్రస్తావన వేదంలో ఉంది, పురాణంలో ఉంది. ప్రధానంగా వైదికంగా పురాణోక్తమైనటువంటి పౌరాణిక మంత్ర విధానంగా మనకు కనిపిస్తూ ఉన్నది. అలాగే తంత్ర గ్రంథముల యందు కూడా ఉచ్చిష్ట గణపతి మొదలైనటువంటి పేరుతో కొంత తాంత్రిక విధానముల యందు కూడా గణపతి యొక్క ఆరాధనా పద్ధతులు వామాచారంలో కూడా అక్కడక్కడ కనిపిస్తున్నట్లుగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ గణపతి విఘ్నకరుడు, విఘ్నహరుడు. ఈ విధంగా గణపతి యొక్క ఆరాధన చేస్తే, గణపతి యొక్క ఉపాసన చేస్తే ఖచ్చితంగా విఘ్నములనేటువంటివి నివారింపబడతాయి. గణపతి ఉపాసన నిత్యము చేసేటువంటి వారికి కార్యక్రమ ఆటంకములైతే తప్పకుండా తొలగిపోతూ ఉంటాయి. సన్మార్గంతో చేసేటువంటి శుభకరమైనటువంటి పనుల యందు విఘ్నాలు కలిగితే ఆ విఘ్నములను గణపతి ఖచ్చితంగా తొలగింపచేస్తాడు. అందువల్ల ప్రతి సదుద్దేశముతో కూడినటువంటి పనిని ప్రారంభించే ముందు గణపతి పూజ చెయ్యటం అనేటువంటిది ఒక విహితమైనటువంటి విధానము. కావున ఏ చిన్న పని ఉద్యోగంలో మనం జైన్ కావాలి, కొత్తగా ఉద్యోగంలో జైన్ కావాలి అన్నప్పుడు ఏం చెయ్యాలి అంటే ఆ గణపతి దేవాలయానికి వెళ్ళి ఆ రోజు గణపతి ప్రార్థన చేసి, స్వామి నేను ఉద్యోగంలో ఈరోజు కొత్తగా ఈరోజు నేను వెళ్తున్నాను, నా ఉద్యోగమునందు ఎటువంటి ప్రతిబంధకములు లేకుండా చూచే బాధ్యత నీది అని ఇక్కడ ఆ శుద్ధమైనటువంటి మనస్సుతో కనుక చేస్తే గణపతి ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. గణపతి ఎడల భక్తి ఉంటే చాలు, సులభాతి సులభ దైవం మహాగణపతి అన్నారు. అందుకే ఇక్కడ మాకు మంత్రం ఏం రాదండి, ఏం మంత్రం? గం గణపతయే నమః చాలు. గం గణపతయే నమః గం గణపతయే నమః, ఇదే ఒక మంత్రం. లేదు శ్రీ మహాగణాధిపతయే నమః, శ్రీ గణేశాయ నమః, శ్రీ విఘ్నేశ్వరాయ నమః, ఈ నామాలు చాలండి. లేదా స్తోత్రపారాయణం, ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం నతేతరాతి భీకరం నవోదితార్కభాస్వరం నమత్సురారి నిర్జరం నతాధికాపదుర్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం. ఇది గణేశ పంచరత్న స్తోత్రము ఆదిశంకర భగవత్పాదుల వారు రచించినటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రము అన్నారు.